ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Hi friends, welcome to our channel. Friends, Ministry of Home Affairs నుంచి మనకి వెయ్యిన్ని డెబ్బై రెండు ఉద్యోగాలకు సంబంధించి హెడ్ కానిస్టేబుల్ పోస్టులు అనేవి రిలీజ్ అయ్యాయి. సో ఇవి పర్మనెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఫ్రెండ్స్, చాలా మంచి ఉద్యోగాలు. సో దీనికి మనకి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ITI, అంటే చూడండి టెన్త్తో పాటు ITI చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి మనకి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. అప్లికేషన్ ఫీజు అనేది జనరల్ అండ్ ఓబీసీ అభ్యర్థులు వంద రూపాయలు పే చేస్తే సరిపోతుందన్నమాట. అప్లికేషన్ ఫీజు అనేది ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే ఎటువంటి ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్ చూడండి, మనకి రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. ఇందులో రేడియో ఆపరేటరు, అలాగే రేడియో మెకానిక్ హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి అనమాట. మనకి బేసిక్ పే ఇరవై ఐదు వేల ఐదు వందలు ఉంటుంది స్టార్టింగు. అన్ని రకాల అలవెన్స్ కలుపుకొని ముప్పై వేలకు పైనే మనకి శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందులో మొత్తంగా వెయ్యిన్ని డెబ్బై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ రేడియో ఆపరేటర్కి సంబంధించి మూడు వందల వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే హెడ్ కానిస్టేబుల్ రేడియో మెకానిక్కి సంబంధించి ఏడు వందల డెబ్బై రెండు, టోటల్గా వెయ్యిన్ని డెబ్బై రెండు ఉద్యోగాలు అనేవి ఉన్నాయన్నమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోస్టులు అనేవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. ఇరవై ఐదు శాతం అనేది ఎవరైతే ఆల్రెడీ ఈ డిపార్ట్మెంట్లో అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఎవరైతే చేస్తున్నారో వారికి ఆ డిపార్ట్మెంట్గా డిపార్ట్మెంట్ టెస్ట్ కిందకి ఇరవై ఐదు శాతం పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే మనం మనకి మూడు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ రిటన్ టెస్ట్ ఉంటుంది. అలాగే ఇది ఎలా ఉంటుందంటే ఓఎంఆర్ బేస్ ఉంటుంది అనమాట, ఓఎంఆర్ బేస్డ్. అలాగే సెకండ్ ఫేజ్ ఏముంటుందంటే పిఎస్టీ, పీఈటీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో మనకి పీఈటీ చూడండి అక్టోబర్ తొమ్మిదో తేదీ ఉంటుంది రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది. అలాగే చూడండి ఫస్ట్ ఫేజ్ రిటన్ టెస్ట్ వచ్చేసి మనకి జూలై ఇరవై ఎనిమిది ఉంటుందన్నమాట. డెస్క్రిప్టివ్ రిటన్ టెస్ట్ లాస్ట్లో ఉంటుందన్నమాట. ఇది థర్డ్ ఫేజ్ అనమాట. ఇది ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పంతొమ్మిది ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి, థర్డ్ ఫేజ్లో మీకు ఏముండదు సరే, ఏంటంటే మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి చూడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ మూడు ఫేజ్ల ఎగ్జామ్ ప్యాటర్న్ నచ్చి మేము అప్లై చేస్తాము, వంద రూపాయలు ఏముంది అనుకుంటే మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. సో ఎగ్జామినేషన్ సెంటర్ మన కర్ణాటక అంటే మన ఏపీ చెన్నైకి లేదు. సో కాబట్టి కర్ణాటక స్టేట్ పెట్టుకోవచ్చు అనమాట. అక్కడికి వెళ్ళి మనం ఎగ్జామినేషన్ అనేది రాయొచ్చు. ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది చూడండి. డెస్క్రిప్టివ్ రిటన్ టెస్ట్ ఎలా ఉంటుంది అంటే ఎవరైతే క్యాండిడేట్స్ ఎంపీసీ అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేస్తుంటారో సో వారికి సంబంధించింది అనమాట. సో చూడండి, నేను క్వాలిఫికేషన్ చెప్పాను కదా. సో tenth క్లాసు ఐటీఐలో సో రేడియో సంబంధించి లేకపోతే టెలివిజన్కి సంబంధించి అది లేకపోతే ఎలక్ట్రిక్కి సంబంధించి ఎవరైతే ITI చేస్తుంటారో వారు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంపీసీ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో అరవై శాతం మార్కులు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దాని బేస్ మీద ఈ డిస్క్రిప్టివ్ రిటన్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో యాజ్ పర్ tenth క్లాస్తో పాటు ITI చేసిన వాళ్ళకి అలాగే ఉంటుంది ఈ డిస్క్రిప్టివ్ టెస్ట్. అలాగే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి కూడా అలాగే ఉంటుందన్నమాట. చూడండి, candidates must qualify descriptive test as well distinction test అనమాట. సో ఏముంటుంది అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సంబంధించి ఈ డిస్క్రిప్టివ్ టెస్ట్లో ఉంటుంది. సో మీరు కొద్దిగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో మనకి గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఊరికే రాదండి, కొద్దిగా కష్టపడితేనే వస్తుంది. చూడండి, ఏజ్ ఏజ్ చూసుకున్నట్లయితే మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అభ్యర్థులు చూడండి, జనరల్ కేటగిరీ అది. అలాగే ఓబీసీ అభ్యర్థులు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీ వారు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు దీనికి సంబంధించి. అలాగే చూడండి, S C S T O B C serving B S F అంటే ఎవరైతే ఆల్రెడీ ఈ బీఎస్ఎఫ్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే జనరల్ కేటగిరీకి నలభై సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీకి నలభై మూడు, ఎస్సీ ఎస్టీకి నలభై ఐదు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫిజికల్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి అంటే height male candidates one sixty seven one sixty eight centimetres ఉండాలి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ అనేది మేల్ క్యాండిడేట్స్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. ఎక్స్పాన్షన్ చేసినప్పుడు ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అవ్వాలన్నమాట, ఫీమేల్కి అవసరం లేదు. అలాగే వెయిట్ అనేది చూడండి, మీ ఏజ్కి తగ్గ హైట్కు సంబంధించిన ఏజ్కి సంబంధించిన వెయిట్ అనేది ఉండాలి. అభ్యర్థులు పురుష అభ్యర్థులు, స్త్రీ అభ్యర్థులు ఎవరైనా సరే మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఆ విధంగా ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేద్దాము అని డిసైడ్ అయ్యారో సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నోటిఫికేషన్ని ఒకసారి డౌన్లోడ్ చేసి ఫిజికల్ స్టాండర్డ్స్కి సంబంధించి అలాగే రిటర్న్ ఎగ్జామినేషన్కి సంబంధించి ప్యాటర్న్కి సంబంధించి ఒకసారి క్లియర్గా చదివి తర్వాత అప్లై చేయండి. సో దీనికి సంబంధించి ఎప్పుడు అప్లై చేయాలి అంటే మే పద్నాలుగు నుంచి జూన్ పన్నెండు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ కానివ్వండి, సో ఏ దేని ద్వారా మీరు పే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.